కమలాపూర్ ఎక్స్ రోడ్డు వద్ద ఉచిత భోజనం MLA సత్యనారాయణరావు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండల పరిధిలోని కమలాపూర్ ఎక్స్ రోడ్డు వద్ద MLA గండ్ర సత్యనారాయణరావు ఆధ్వర్యంలో ఉచిత భోజనం. కమలాపూర్ మాజీ సర్పంచ్ తోట సంతోష్ మాట్లాడుతూ కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతి పుష్కరాల సందర్భంగా పుష్కరాలకు వెళ్లే భక్తులకు భోజనం ఉచితంగా అందిస్తున్నామని, కమలాపూర్ ఎక్స్ రోడ్ వద్ద కమలాపురం గ్రామ పంచాయతీ సహకారంతో సింగరేణి ఫారెస్ట్ మున్సిపాలిటీ సోలీష్ కంటి ఆసుపత్రి సహకారంతో తేదీ పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు ప్రతిరోజు ఉచిత భోజనం సుమారు మూడు వేల మంది భక్తులకు కమలాపూర్ గ్రామ ప్రజలు సేవతో సరస్వతి పుష్కరాలకు వెళ్లి భక్తులకు ఉచితంగా భోజనం అందిస్తున్నామని, మజ్జిగ, వడ, ఉప్మా ఉచితంగా ఇరవై ఆరవ తేదీ వరకు అందివ్వడం జరుగుతుందని కమలాపూర్ మాజీ సర్పంచ్ తోట సంతోష్ తెలిపారు.
ఫోన్ పెట్టే, ఫోన్ పెట్టే పవన్, ఇట్రా పవన్.
లేపురి అమ్మా, మీరు కుర్చీలు తీరించి. ఓ తల్లులారా, కొంచెం కుర్చీ తీసి అటేసుకొని వాళ్ళు దెబ్బల భయం ఇస్తే కొంచెం ఈ తల్లులకు ఒక కూర మేమైనా పడుతుంది కుర్చీల మీద.
సోలిస్ ఐ కేర్ హాస్పిటల్ హైదరాబాద్ మరియు ఈరోజు ప్రత్యేకంగా ఢిల్లీ.
వెళ్ళండి. బయటికి.
కమలాపూర్ క్రాస్ రోడ్ వద్ద పదిహేనవ తారీఖు నుండి ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారి చొరవతోటి, ఫారెస్ట్ వాళ్ళ ఆధ్వర్యంలో, మున్సిపల్ కమిషనర్, అట్లే అదేలాగా మన సింగరేణి జిఎం గారి ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం
ప్లేట్లు, గ్లాసులు దయచేసి కింద పడేయకండి, డస్ట్బిన్లో మాత్రమే వేయండి.
పదిహేనో తారీఖు నుండి పదహారు ఇరవై ఆరో తారీఖు వరకు జరగబడును. వచ్చిన భక్తులు అందరూ క్షేమంగా తిని వెళ్ళగలరని చెప్పి ప్రార్థన.
మజ్జిగ కావాలంటే ముందుందమ్మా, కౌంటర్ ఉంది, అక్కడ తాగండి. ప్లేట్ల మంచినీళ్ళ గ్లాసు డస్ట్బిన్లో పడేయకుండా. మరియు ఈ రోజు ప్రత్యేకంగా అన్నదానంలో పాల్గొ కార్యక్రమాన్ని సహకరించినటువంటి దిల్మిల్ బుజ్జి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారికి, వారి ఇద్దరి కుటుంబాలకు కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది గత ఎనిమిది రోజులుగా కొనసాగుతుంది. ఇంకా ఇరవై ఆరు వరకు కూడా ఇదే విధంగా రోజుకి పది పదిహేను వందల మందికి ఇక్కడ భోజన సదుపాయం ఏర్పాటు జరిగింది. దీన్ని సహకరించిన ప్రత్యేకంగా మా భూపాలపల్లి ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఇది ఒక ఫారెస్ట్ ల్యాండ్ ఇంత పర్ఫెక్ట్ గా దీన్ని అరేంజ్ చేసి, టెంట్లు, వంట మనిషి ఇవన్నీ అరేంజ్ చేసి ఒక కార్యక్రమాన్ని నిర్వహించిన కృషి చేసినటువంటి ఎమ్మెల్యే గారికి మరియు సింగరేణి కాలేజ్ జిఎం గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి మరియు కమలాపూర్ గ్రామ పంచాయతీ వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.